పూర్వం ప్రజలు నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో నివాసాలు ఏర్పరచుకుని చిన్న సమూహాలుగా తెగలుగా జీవించేవారు. తర్వాత కాలంలో వీరి సంఖ్య వృద్ధి చెంది గణాలుగా ఏర్పడ్డారు. ఈ గణాలు క్రీస్తుపూర్వం 6వ శతాబ్దానికి జనపదాలుగా ఏర్పడ్డాయి అన్నమాట. 16 జనపదాల్లో ఫస్ట్ జనపదం కాశీ, రాజధాని వారణాసి. అది ప్రస్తుత ప్రాంతం పేరు బనారస్ అంటాం, వారణాసిని కూడా అంటాం. సెకండ్ రాజ్యం కోసల, రాజధాని శ్రవస్తి. కుషావటి కూడా ఉంటుంది, అది ఉత్తర కోసలకి అనమాట. ప్రస్తుత ప్రాంతం అవధ్, లక్నో పరిసర ప్రాంతాలు, ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ మూడో రాజ్యం అంగ, రాజధాని చంప. ఇది తూర్పు బీహార్ అనమాట, ప్రస్తుతం ఉన్న ప్రాంతం. నాలుగవ రాజ్యం మగధ, పాటలీపుత్రం దాని రాజధాని. అది ప్రస్తుత ప్రాంతం దక్షిణ బీహార్లో ఉంటుంది. ఐదవ రాజ్యం వజ్జి, సో రాజధాని వైశాలి. ఇది ఉన్న ప్రస్తుత ప్రాంతం ఉత్తర బీహార్, నార్థరన్ బీహార్. నెక్స్ట్ ఆరవ రాజ్యం మల్లా, రాజధాని కుషినగరం, గోరఖ్పూర్. ఇది ఉన్న ప్రస్తుత ప్రాంతం గోరఖ్పూర్ అనమాట, కుషినగర్. సో ఇది నెక్స్ట్ ఏడోది చేది, రాజధాని సుక్తిమతి. ఇది ఎక్కడ ఉంటుంది? బుందేల్ఖండ్, యూపీ ఎంపీకి మధ్య బార్డర్ అనమాట. ఎనిమిదోది వత్స, ఎనిమిదో రాజ్యం, రాజధాని కౌశాంబి. ఇది అలహాబాద్ అనమాట. ప్రస్తుతం ఇది ఉన్న ప్రాంతం అలహాబాద్కు దగ్గరలో ఉంటుంది, 40-50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది కౌశాంబి. నెక్స్ట్ కురు, రాజధాని ఇంద్రప్రస్థం, హస్తినాపురం. సో ఇది ఎక్కడ ఉంది? ఢిల్లీ మీరట్ అనమాట. ఢిల్లీలో ఒక ప్లేస్ ఉంటుంది ఇంద్రప్రస్థం అని కూడా. హస్తినాపురం అనేది మీరట్ అనమాట. నెక్స్ట్ పాంచాల, 10వ రాజ్యం పాంచాల, రాజధాని అహిచిత్రం కాంపిల్య. ఇది ఉన్న ప్రస్తుత ప్రాంతం బదాన్, ఫరూఖాబాద్, ఉత్తరప్రదేశ్. 11వ రాజ్యం మత్స, రాజధాని విరాట నగరం. మనకు మహాభారతంలో ఉంటుంది విరాట పర్వం, విరాట నగరం. ఇది ప్రస్తుత ప్రాంతం బైరాట్, రాజస్థాన్లో ఉంటుంది. 11వ రాజ్యం సూరసేన, రాజధాని మధురా నగరం. సో ప్రస్తుత ప్రాంతం మధుర. మధుర అంటే మథుర అనమాట, మధురై కాదు మథుర. ఢిల్లీకి ఒక 100 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అశ్మక, 13వ మహాజనపదం అశ్మక, అస్మక రాజ్యం. నెక్స్ట్ రాజధాని ఫోటాన్, బోధన్ అనమాట, నిజామాబాద్, తెలంగాణ. నెక్స్ట్ 14వ మహాజనపదం అవంతి. ఇది రాజధాని ఉజ్జయిని, మాల్వా ప్రాంతం, మధ్యప్రదేశ్లోని భోపాల్కు 50 కిలోమీటర్స్ దూరంలో ఉజ్జయిని ఉంటుంది. 15వ రాజ్యం గాంధార, రాజధాని తక్షశిల. ఇది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఉంది, జమ్మూ కాశ్మీర్ దాటి వెళ్ళాలి. కాంబోజా, సో ఇది రాజధాని రాజపురం, భోజపురం, పశ్చిమోత్తర ప్రాంతం. కాంబోజా అనేది భోజపురం, ఇది మధ్యప్రదేశ్లో ఉంటుంది.